Shri RAJASHYAMALA సిద్ధి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు విశేషంగా ఒక మంత్రాన్ని చెప్పడం జరుగుతుంది. ఆ మంత్రం దేని గురించి, ఎవరు చేయాలో, ఎలా చేయాలో కూడా చెప్తాను. ఎట్లా చేస్తే ఏంటిది, దాని విధానం ఏంటిది అనేది కూడా చెప్తాను. ప్రతి మనిషికి ఆపదలు, కష్టాలు వస్తూనే ఉంటాయి. అనుకోని ఆపదలు వస్తాయి. వచ్చినప్పుడు దైవమే రక్షిస్తుంది అనేది చాలా విశేషము. ఆ దైవం ఎలా రక్షిస్తుంది అనేది కూడా నేను చెప్తాను. ఈ మంత్రం వల్ల ఎవరైతే చేస్తారో, ఈ మంత్రం సిద్ధి పొందిన తర్వాత ఈ మీకు అనుకోని సంఘటన వల్ల మీకు అనుకోకుండా ఆపదలు వచ్చినప్పుడు ఈ మంత్రాన్ని జపిస్తే మీకు వచ్చిన ఆపద పటాపంచలైపోతుందండి. ఇది చాలా మంత్రాన్ని సేకరించి మీకు ఇవ్వడం జరుగుతుంది. మంత్రాన్ని మీరు శ్రద్ధగా భక్తితో మీరు ఆచరించిన తర్వాతనే చూడండి మంత్రం ఫలితం. ప్రతి మనిషికి కూడా వెళ్ళేటప్పుడు భయాలుంటాయి, ప్రయాణం చేసేటప్పుడు భయాలుంటాయి. ప్రయాణం దారిలో ఎలాంటి సంఘటనలు జరుగుతాయో, యాక్సిడెంట్లు అవుతాయో, లేకపోతే ఇంకేమైనా జరుగుతుందో, పొద్దున లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు ప్రతి మనిషికి ఏదో సంఘటన జరుగుతూనే ఉంటుంది. ఈ సంఘటన జరిగేటప్పుడు ఇలాంటి భయాల నుంచి బయటపడాలంటే ఒక సర్వత్ర రక్షణ మంత్రం ఉందండి. అది అమ్మవారికి సంబంధించిన మంత్రం, సర్వత్ర రక్షణ మంత్రము. ఈ మంత్రాన్ని ఎవరైతే చేస్తారో సిద్ధి పొందిన తర్వాత వాళ్ళకి ఇలాంటి గండాలు కానీ, ఆపదలు కానీ, భయాలు కానీ తొలగిపోతాయి. నేను ఆ మంత్రాన్ని చెప్తాను, శ్రద్ధగా విని దాన్ని జాగ్రత్తగా రాసుకొని ప్రతి ఒక్కరు చేయండి. నేను మంత్రాన్ని చెప్తాను, రాసుకోండి. ఓం దుర్గే దక్షిణే ఫట్, ఓం దుర్గే దక్షిణే ఫట్, ఓం దుర్గే దక్షిణే ఫట్, ఓం దుర్గే దక్షిణే ఫట్. ఈ మంత్రాన్ని 1008 సార్లు అండి, 1008 సార్లు చేయాలి. చేసిన తర్వాత సిద్ధి పొందుతారు. సిద్ధి పొందిన తర్వాత మీకు ఆపదలు వచ్చినప్పుడు మాత్రమే 108 సార్లు ఈ మంత్రాన్ని జపిస్తే మీకు ఆపదల నుంచి బయటపడతారు. మీరు వెళ్ళే కార్యంలో కూడా విజయాలు కలుగుతాయి. మీరు ప్రయాణం చేసేటప్పుడు కూడా ఈ మంత్రాన్ని జపించుకుంటూ వెళ్తే మీకు యాక్సిడెంట్లు అవ్వడం కానీ, ఆపదలు, ఎలాంటి ఆపదలు సంఘటించి రావండి. మీ వారు మీ పక్కన ఉన్న వాళ్ళకు కూడా సర్వత్ర రక్షణ కలుగుతుంది. అంటే మీకు ఒక రక్షణగా ఈ మంత్రం ఉపయోగపడుతుంది. ఈ మంత్రాన్ని మీరు ప్రతి ఒక్కరూ పాటించి దీన్ని సిద్ధి పొందిన తర్వాత ఈ మంత్రాన్ని చేయండి.
మీకు ఇలాంటి మంత్రాల గురించి సంబంధించిన కానీ మీకు ఏమైనా విషయాలు దేని గురించి అడగాలనుకుంటే కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెట్టిన తర్వాత నేను రిప్లై ఇస్తాను. రిప్లై ఇస్తాను. తర్వాత మీకు పర్సనల్గా మాట్లాడాలనుకున్నా, పర్సనల్గా నాతో చెప్పాలనుకుంటే నా నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, వాట్సాప్ కాల్ చేయండి. చేస్తే మీకు నేను చెప్తాను సమాధానం కూడా. సర్వే జనా సుఖినో భవంతు.